కావున రైతు మహాసోదరులు ఖచ్చితంగా జాగ్రత్త వహించి సీడ్స్ అయితే తీసుకోవాలని నా మనవి అండి. సో కాటన్ విషయం అనే కావచ్చు, ఏదైనా మన ఇప్పుడు చిల్లీ సీడ్స్ అనే కావచ్చు, ఏదైనా కానీ మీరు తీసుకునేటువంటి సీడే మీ మొదటి అడుగండి. సో కాబట్టి వేసేటువంటి మొదటి అడుగు జాగ్రత్తగా ఆచితూచి చేసినట్లయితే గమ్యం ఎంతో బాగుంటుందండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించి సీడ్స్ అయితే తీసుకోండి, మంచి వెరైటీస్ని అయితే ఎంచుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Raithu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Raithu Nestham YouTube channel friends. ఈరోజు టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే మనము పత్తి విత్తనాల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఈ సంవత్సరం, గత సంవత్సరం మనకు వచ్చినటువంటి ఒక ఐదారు రకాల పత్తి విత్తనాల గురించి అయితే మంచిగా వచ్చినటువంటి, మంచి దిగుబడిని అందించినటువంటి ఒక ఐదారు రకాల పత్తి విత్తనాల గురించి అయితే మనం ఈరోజు చర్చించుకుందాం. సో కొంతమంది రైతులు కూడా మనకు ఫోన్ చేసి తెలపడం జరిగింది, అన్న పత్తి సీడ్స్ గురించి పెడతలేరు, పత్తి సీడ్ గురించి ఒకసారి పెట్టండి అన్న, కాటన్ సీడ్స్ గురించి ఒకసారి చెప్పినట్లయితే బాగుంటుందని చెప్పేసి మనకు కాల్ చేసి చెప్పడం జరిగింది. సో అందుకోసమని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఎందుకంటే ఇక్కడ కాటన్ అనేది చాలా తక్కువ అండి మా సైడు. మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువ కాటన్ మీద అనేది చేయము, తక్కువగా చాలా వరకు తక్కువ. మేజర్గా వచ్చేసి చిల్లీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో చిల్లీ అనేది మనకు నైంటీ పర్సెంట్ ఇక్కడ పడడం జరుగుతుంది. సో కాబట్టి ఎక్కువగా వచ్చేసి చిల్లీ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మాకు. సో ఎక్కువ ఫీల్డ్స్ కూడా ఉంటుంది. సో కాబట్టి దాని గురించి అయితే మీకు తెలపడంలో, చిల్లీ విషయంలో తెలపడంలో అయితే మనం ఏమాత్రం సంకోచించాం. సో కాటన్ విషయంలో కూడా నేను మన చుట్టుపక్కల రైతులకు కూడా ఒకసారి కనుక్కొని అండ్ నాకు తెలిసినటువంటి పెద్ద కారు రైతులకు కూడా కాల్ చేసి కనుక్కొని నేను ఈ వెరైటీస్ని అయితే మీకైతే తెలుపుతున్నానండి. సో ఒక ఐదారు రకాల వెరైటీస్ అయితే చెప్తాను. దీంట్లో టాప్ వన్ టాప్ టూలు అయితే నేను ఏం చెప్పను, కానీ దీంట్లో ఒక ఐదారు రకాలు అయితే చెప్తాను. సో ఇవైతే వాడండి, చాలా బ్రహ్మాండమైనటువంటి దిగుబడి అయితే ఉంటుందండి. సో అందులో కనుక చూసుకున్నట్లయితే మనము వసంత్ సీడ్ వాళ్ళది ముద్ర అనే వెరైటీ అండి. ఈ వెరైటీ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాయ కూడా చాలా బోల్ సైజ్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం వాడుకోవచ్చు. మార్కెట్లో అన్ని చోట్ల కూడా ఇది అవైలబుల్ ఉంటుంది, వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి దిగుబడిని అయితే అందిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనకు వేదా సీడ్లో ప్లాటినం అనే వెరైటీ ఉంటుందండి. ఇది కూడా మంచి వెరైటీ, లాస్ట్ ఇయర్ కూడా మంచి దిగుబడి అందించినటువంటి వెరైటీ. ఈ వెరైటీని కూడా వాడుకోవచ్చు. ఇంకోటి చూసుకున్నట్లయితే మనకు రాశి సీడ్ వాళ్ళది సిక్స్ ఫైవ్ నైన్ అనే వెరైటీ కూడా బాగుంటుందండి. కొంతమంది మనకు అంటూ ఉంటారులే కానీ అదేంటంటే మనకు ఎక్కువ పూత టైప్లో రాకుండా కొంచెం కుచ్చొచ్చేస్తుంది అని చెప్పేసి అంటారులే కానీ దాన్ని కొంచెం వాటర్ లిమిట్లో కనుక పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడిని అయితే అందించుకోవచ్చు. దాన్ని లిమిట్ ఆఫ్ వాటర్ అనేది ఉంటుంది. దాన్ని ఒక టైప్ అంటే ఒక ఆ పరిమితి వరకే దానికి వాటర్ అనేది పోస్ పోసుకోవాలి. మరి ఎక్కువగా పెట్టినట్లయితే ఈ పుచ్చులు అనేవి రావడం జరుగుతుంది. సో దాన్ని లిమిట్లో కనుక వాటర్లో పెట్టుకున్నట్లయితే అది బ్రహ్మాండమైనటువంటి దిగుబడిని అందిస్తుందండి. ఇది రాశి సీడ్ వాళ్ళది సిక్స్ ఫైవ్ నైన్ వెరైటీ. ఇది కూడా చాలా బోల్ సైజ్ కాయ ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనకు క్రిస్టల్లో వచ్చేసి మనకు సదానంద్ అనే వెరైటీ, ఇంతకుముందు మనకు వేదా సీడ్లో వచ్చేటువంటి సదానంద్ ఇప్పుడు వచ్చి మనకు క్రిస్టల్ సీడ్లో వస్తుందండి. ఈ వెరైటీ కూడా చాలా బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఇంకా చూసుకున్నట్లయితే మనకు మైకోలో చూసుకున్నట్లయితే ధనదేవ్ అనే వెరైటీ అండ్ జంగి అనే వెరైటీ, ఈ రెండు వెరైటీలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. పాత వెరైటీలో ఆల్రెడీ మనం చాలా బ్రహ్మాండమైనటువంటి బోల్ సైజ్ కాయ ఉంటుంది అండ్ మంచి దిగుబడిని అందించేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. సో ఇంకా చూసుకున్నట్లయితే మనకు సీడ్లో U S seven zero six seven అనే వెరైటీ కూడా బాగుంటుందండి. సో ఇది మనకు లాస్ట్ ఇయర్ కూడా మంచి దిగుబడిని అందించింది, కానీ చాలా మంది రైతులు అయితే మోసపోవడం జరిగింది. ఇది మనకు వేరే బల్క్ అంటే బ్లాక్ సీడ్ అయితే ఇవ్వడం జరిగింది. సీడ్ తీసుకునే విషయంలో రైతు మహాసోదరులు జాగ్రత్త వహించాలండి మనకు, ఎందుకంటే చాలా కల్తీ విత్తనాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇది విధంగా అంటే ఏదైతే పేరు మూసినటువంటి సీడ్ అయితే ఏదైతే ఉందో అలాంటి సీడ్ని మనకు బ్లాక్లో అందించడం బ్లాక్లో అందించడం జరుగుతుంది, అంటే ఎక్కువ రేటుగా అందించడం జరుగుతుంది. అదే కాకుండా అదే వాంటెడ్గా తీసుకొని మనకు ఆ అదే వస్తువు కావాలని చెప్పేసి రైతులు అడుగుతున్నారని చెప్పేసి మనకు కల్తీ విత్తనాలను కూడా అదే ప్యాకింగ్లో ప్యాక్ చేసి కూడా మనకు అందించడం జరుగుతుంది. సో బయట ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి రైతు మహాసోదరులు జాగ్రత్త వహించి సీడ్స్ అయితే తీసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఈ వెరైటీస్ అయితే మీరు వాడుకున్నట్లయితే మంచి దిగుబడిని అయితే పొందొచ్చు, బాగుంటాయండి. నేను నా చుట్టుపక్కల రైతులను కూడా అడగడం జరిగింది, వీటిలో మనం కొన్ని చూడడం కూడా జరిగింది. కరెక్ట్గా అందరినీ అడిగిన తర్వాతనే ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. చాలా మంది రైతులను అయితే అడిగిన తర్వాతనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వెరైటీస్ నేను చెప్పినటువంటి వెరైటీస్ వాడుకున్నట్లయితే మీరు మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాటన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ మంచి దిగుబడిని అయితే పొందుతారు. ఒక మనం పొందేటువంటి ప్రాఫిట్లో థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఈ యొక్క సీడ్ పైనే ఆధారపడి ఉంటుంది. సో చెప్పాలంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా సీడ్ మీదనే ఆధారపడి ఉంటుంది. అండ్ అప్పటికప్పుడు చేపట్టే పనుల మీద మనము యాజమాన్య పద్ధతి పైన ఆధారపడి ఉంటుందండి. సో కాబట్టి మనము సీడ్ అయితే మేజర్గా ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఎంచుకోవడం చాలా మంచిది. సో ప్రతి ఒక్క రైతులు కూడా ఇది అవగాహనలో ఉంచుకోగలరని కోరుకుంటున్నాను. సో ఈ రకమైనటువంటి పత్తి విత్తనాలను అయితే వాడుకోండి, బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడిని అయితే పొందుతారండి. అండ్ ఇంకా మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను ముందు ముందు. సో కాబట్టి మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా ఇంకా ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో నా సబ్స్క్రైబర్ని చూసి నేను కూడా అరే నన్ను నా ఇంతమంది ఫాలో అప్ అవుతున్నారు కదా, నా మీద ఆధారపడతారు, ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. సో కాబట్టి మీరు కనుక నన్ను సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియోకి అయితే ఒక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు వీలైతే కనుక ఈ వీడియోని మీ తోటి గ్రూపుల్లో కనుక షేర్ చేసినట్లయితే ఇంకా మంచిగా ఉంటుంది. So thank you friends, thank you so much to one and all.